Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. YCPకి చుక్కలు చూపిస్తున్న లోకేష్ ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు అవేంటి అనేది మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా లోకేష్ గారి వ్యవహార శైలి అలాగే పనితీరు ఏ విధంగా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే nara lokesh గారు ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనలు, వ్యక్తిత్వ హననాలు వాటన్నిటిని ఎదుర్కొని ఒక సానపట్టిన వజ్రంలాగా తయారయ్యారనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రధానంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత nara lokesh గారు మాట్లాడే తీరు కనుక గమనించినట్లయితే మామూలుగా లేదండి. బాగా ముదిరిపోయాడు రా వీడు అని చెప్పేసి మనం మామూలుగా అనుకుంటూ ఉంటారు చూసారా వాడుక భాషల్లో. ఆ విధంగా nara lokesh గారు బాగా నలిగిపోయినట్టున్నారు. ఆ నలిగిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు ఆయన మాటల ద్వారా కానీ ఆయన పరిపాలన తీరు కానీ ఆ శాఖకు సంబంధించి విధానాన్ని చూసినట్లయితే ఖచ్చితంగా అనుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే, నిన్న విలేకరులతో మాట్లాడుతున్నప్పుడు ఆ విలేకరులు కొన్ని ప్రశ్నలు సంధించారు. ప్రధానంగా డేటా చోరీ. ఈ డేటా చోరీకి సంబంధించి 2014 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కదా, అప్పుడు డేటా చోరీకి పాల్పడ్డారు అని చెప్పేసి వైసీపీ అభిప్రాయపడింది. సో దానికి సంబంధించి ప్రశ్నలు లేవనెత్తినప్పుడు nara lokesh గారు ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు డేటా చోరీ చేశాము అని చెప్పేసి కనుక నిరూపించగలిగితే ఆధారాలతో సహా నేను 10 కోట్ల రూపాయలు రివార్డ్ ఇస్తాను. అది కూడా ప్రభుత్వం తరపు నుంచి కాదు, తన సొంత క్యాష్, తన సొంత డబ్బులే చెక్కు రూపంలో చెల్లిస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఇంతకంటే బంపర్ ఆఫర్ ఎవరికైనా ఉంటుందా? వైసీపీ వాళ్ళకి దొరికింది ఆ ఆఫరు. సో ఎవరైనా సరే ఇప్పుడు వాలంటీర్లుగా చేసి ఉద్యోగాలు లేవు అని అనుకునే వాళ్ళ దగ్గర నుంచి పై స్థాయి నాయకుల వరకు ఎవరైనా సరే అది నిరూపించవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో కావచ్చు, వాళ్ళ పేజెస్లో కావచ్చు, విపరీతంగా అది సర్క్యులేట్ చేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నారు. మరి దానికి సమాధానం ఏమైనా ఉంటుందా? అఫ్కోర్స్ వైసీపీ అధికారంలో ఉండగా కూడా డేటా చోరీకి పాల్పడ్డారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మాట్లాడారు. అయితే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, ఇది ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు nara lokesh గారు అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో డేటా చోరీకి పాల్పడ్డారు అంటే ఎట్లాగా అని చెప్పేసి అని అంటే, అప్పుడు పథకాలు పరంగా ఏదైతే ఆధార్ కార్డులు సమర్పించారో దాని పరంగా చేశారు అని చెప్పేసి. ఇప్పుడు ఎవరైనా సరే లబ్ధిదారులు ఆధార్ కార్డుని ప్రభుత్వానికి సమర్పిస్తున్నారా, పర్సనల్గా ఎవరికైనా సమర్పిస్తున్నారా?
అదే ఇక్కడ వైసీపీ అధికారంలో ఉండగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా FOA సంస్థకి ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రభుత్వానికి మీరు ఆ డేటా ఇస్తున్నారు అని చెప్పేసి ఎక్కడ అనలా, గుర్తుంచుకోండి. ఆయన FOA సంస్థకు పంపిస్తున్నారు అని అన్నారు. సో వైసీపీ వాళ్ళు చేస్తుంది ఏంటి, వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఆ డేటాని FOA సంస్థకు పంపిస్తున్నారు, అది ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్, అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. అదే వైసీపీ వాళ్ళ ఆరోపణ ఏంటి, మీరు ప్రజల దగ్గర ఆ ఆధార్ కార్డు డేటా సేకరించి చోరీ చేస్తున్నారు, ఎలా చోరీ చేసినట్లు అవుతుంది అనేది అక్కడ ప్రశ్న. రెండు, ఇక్కడ ఏదైతే ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు కదా లోకేష్ గారు, ఆ వాట్సాప్ గవర్నెన్స్ అని అంటే ఇప్పుడు ఒక మెసేజ్ ద్వారా ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇమీడియట్గా పరిష్కరిస్తాను అని చెప్పేసి దేశంలోనే ఒక మంచి ఆలోచన ఇది అని చెప్పేసి వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా సాధ్యపడదుగా. రాష్ట్రంలో ఏ నలుమూలలో ఉన్న వాళ్ళు కూడా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఏ ప్రజా దర్బార్కు వచ్చో జనవాణి కార్యక్రమానికి వచ్చో మరలా ఈ సమస్యనంతా కూడా వాళ్ళు తెలియచెప్పాలి అని అంటే ప్రయాణాలు చేయాలి, ఖర్చులు భరాయించాలి. వీటన్నిటికంటే బదులు ఇవాళ దాదాపుగా స్మార్ట్ ఫోన్ లేని కుటుంబం అంటూ లేదు. స్మార్ట్ ఫోన్ ఉందంటే వాట్సాప్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ విధంగా ఉన్న తరుణంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఈ స్టెప్పు చాలా ఉపయోగం కదా. సో దీనికి సంబంధించి కూడా ఒక ప్రశ్న అడిగారండి. దానికి కూడా ఒక విధంగా ర్యాగింగ్ మామూలుగా చేయలే లోకేష్ గారు. ఇమ్మీడియట్గా స్పాంటేనియస్గా సమాధానం ఎలా చెప్పారో తెలుసా? ఏదైతే ఇప్పుడు వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాట్సాప్ గవర్నెన్స్ గురించి మాట్లాడుతున్నారంటే ఆయనకేం తెలుసు, ఆయనకు ఫోనే ఉండదు కదా, వాట్సాప్ గురించి ఏం తెలుసుద్ది అని చెప్పేసి అన్నారు. ఇది సాదా సీదా సెటైర్ కాదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ లేదని చెప్పేసి ఎన్నికలకు ముందు ఓ ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పారు, నాకు అసలు ఫోనే లేదు, నాకు అసలు నెంబరే తెలీదు, నాకు అసలు ఏం తెలీదు అని చెప్పేసి అన్నారు కదా. అది మామూలు వైరల్ అవలా, రీల్స్లో విపరీతంగా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది అది. సో ఆ విధంగా ఇప్పుడు దాన్ని కోట్ చేస్తూ ఇక్కడ లోకేష్ గారు అన్నారు, సో ఆయన ఫోనే లేదు, ఇక వాట్సాప్ గురించి ఏం తెలుసుద్ది అని. అంటే ఇప్పుడు ప్రభుత్వం ఈ వాట్సాప్ గవర్నెన్స్ అని ఎందుకు పెట్టింది? దాదాపుగా 99.9% ప్రజలందరూ కూడా స్మార్ట్ ఫోన్స్, వాట్సాప్స్ వాడుతున్నారు కాబట్టి ఈజీగా ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి కదా దాని ఉద్దేశం. సో ఈ ఆలోచన వాళ్ళు ఎందుకు చేయలేదు అని అనుకోవాలి కదా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగ ప్రజల్లోకి రాలేదు అధికారంలో ఉన్న సమయంలో, కనీసం ఈ వాట్సాప్ గవర్నెన్స్ అన్న పెట్టుంటే ఎంతో కొంత మరి ప్రజలకి సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉండేదిగా. అదేమీ లేదు కదా. అదేమిటంటే నేను బటన్ నొక్కుతాను, ఇదే ఈ బటన్ నొక్కుడు తప్పితే ఇంక వేరే కార్యక్రమం లేదు గత ప్రభుత్వ హయాంలో. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఓ ప్రక్కన స్టీల్ ప్లాంట్ అంటున్నారు, మరో ప్రక్కన అమరావతి అంటున్నారు, ఇంకో ప్రక్కన పోలవరం అంటున్నారు, ఇంకో ప్రక్కన దావోస్లో ఇన్వెస్టర్స్ అంటున్నారు. ఇదంతా ఎంతకాల సమయంలో జరిగింది? ఈ 7-8 నెలల కాలంలోనే ఈ విధంగా వీళ్ళ యొక్క ప్రయత్నాలు. పైగా అక్కడ సౌదీల్లోనో ఇంకొక దేశాల్లోనో ఎక్కడైనా ఎవరైనా ఇరుక్కుపోతే వాళ్ళకి సంబంధించిన ఈ ఒక్క వాట్సాప్ పెడితే ఇదిగో మేము ఈ సమస్య ఇక్కడ ఇరుక్కుపోయామని అంటే ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం, ప్రధానంగా nara lokesh గారికి ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే ఇమీడియట్గా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పచెప్పే బాధ్యత తీసుకుంటున్నారే. అలాగే ఒక ఆడపడుచు మిస్ అయ్యారు అనగానే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళంగానే ఇమీడియట్గా ఆ సిఐ గారికి కాల్ చేస్తే 24 గంటల్లో ఆ తల్లికి ఆ ఆడపడుచుని తీసుకొచ్చి అప్పచెప్పారే. సో ఇదంతా జరుగుతూ ఉండేసరికి ఇక వీళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదేమో బహుశా. అంతెందుకు, రోడ్లు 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 అని చెప్పేసి గత 5 ఏళ్ల కాలంలో ఎంత మొత్తుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏది ఒక సైకిల్ వాడే దగ్గర నుంచి పెద్ద పెద్ద లారీల వరకు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, వాహనాలు ధ్వంసం అయిపోయి పాడైపోయి మరి కొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోయారు కదా. ఆ రోడ్లకు సంబంధించి కూడా మరమ్మతు కార్యక్రమాలు కావచ్చు, కొత్త రోడ్లు వేయటం కావచ్చు, ఆ సీసీ రోడ్లు కావచ్చు, అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నారుగా. సో వీళ్ళకి ఎక్కడా పాయింట్అవుట్ చేయడానికి కనబడలా. ఇక పాయింట్అవుట్ చేయడానికి ఏదైనా మిగిలి ఉంది అంటే ఈ బటన్ ఒకటి కార్యక్రమం అని చెప్పేసి గత ప్రభుత్వం చూసారు సంక్షేమ పథకాలు, ఆ పథకాలు కొంతవరకు జాప్యం అవుతున్నమాట వాస్తవమే. చాలామంది కూడా ఇదిగోండి ఆ పథకాలు రాలేదు, సూపర్ 6 హామీల పరిస్థితి ఏమిటి అంటున్నారు. అఫ్కోర్స్ సంక్షేమం కూడా కావాలి, at the same time development కూడా కావాలి. మీకు ఆల్రెడీ నేను గత వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఆయన డెవలప్మెంట్ మీదే ఎక్కువ ఫోకస్ ఉంటుంది, వెల్ఫేర్ కంటే కూడా. జగన్మోహన్ రెడ్డి గారేమో కంప్లీట్గా వెల్ఫేర్ మీదే ఉంటారు, అసలు డెవలప్మెంట్ అనేది అసలు వదిలేస్తారు. ఈ విషయంలో పక్కా వీళ్ళిద్దరూ అంటే ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయని చెప్పేసి ప్రీవియస్గా కూడా చెప్పాను. అఫ్కోర్స్ డెవలప్మెంట్ పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఫోకస్ ఉంటుంది అంటే మహా ఉంటే ఒక 10% ఉంటే బాగా ఎక్కువగా అన్నట్లు ఉంటుంది. అదేమిటంటే వాళ్ళు బటన్ ఒకటి కార్యక్రమమే. మరి ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుంది ప్రజలకి, ఆర్థికంగా ఎలా స్థితిగతులు పెంచుకుంటారు అని అంటే అది ఎవరికి అందుబాటులో తెలియదు. ఎందుకంటే అక్కడ ఆర్థికంగా ఎదగాలి అని అంటే ఎవరికైనా ఉపాధి రావాలి, ఒక ఉద్యోగం ఉండాలి. మరి అవి ఉన్నాయా అంటే ఉన్నాయి ఉన్నాయి. అదేంటి మేము ఇచ్చాం, గ్రామ సచివాలయాలు ఇచ్చాం, వాలంటీర్ వ్యవస్థ తెచ్చాం, ఇది చెప్తూ ఉంటారు. సో దాంతోనే వీళ్ళు అసలు బాగా ఆస్తిపరులు అయిపోతారు, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు అన్నట్లుగా ఉంది. సో ఇప్పుడు ఎవరైనా సరే ఉపాధి, మనం విద్యకి పెద్దపీట వేస్తున్నాం. మరి విద్యకి ఇచ్చినప్పుడు ఆ విద్యను అభ్యసించిన వాళ్ళందరూ కూడా ఏమవుతారు? వాళ్ళ నెక్స్ట్ పొజిషన్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఉద్యోగం చేయటమే కదా. మరి ఆ ఉద్యోగాలు లేకుండా చదివించామని అంటే ఎట్లా? సో ఎవరైనా సరే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా యువతకు పెద్దపీట వేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు ఎంటర్ప్రెన్యూర్స్ని చేస్తామని. సో ఆ ప్రణాళికబద్ధంగా ఇప్పుడు ఎంఎస్ఎంఈలు కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. చిన్న చిన్న ఎంఎస్ఎంఈలు ఇవన్నీ కూడా స్టార్ట్ చేసేసి మరి యువతకు ఉపాధి లభించేలాగా అవకాశాలు చూస్తారేమో. సో ఇక్కడ ఆ సూపర్ 6 హామీలు అనేది కొంత జాప్యమైన మాట వాస్తవమే. కానీ ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ పరంగా ఎంత ఫాస్ట్గా వెళుతుంది అనేది అర్థం చేసుకోండి. ఇప్పుడు పోలవరమే తీసుకోండి. ఆ పోలవరానికి సంబంధించి మరి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం స్టార్ట్ చేసేసారు. సో వీలైనంత త్వరగా రేపు ఎన్నికల కంటే ముందే ఈ పోలవరం పూర్తి చేసేసి ప్రజలకి ఆ నీరు వదిలే కార్యక్రమం, అది తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, ఇవన్నీ. సో అది మంచి పరిణామమే కదా. మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపగలిగి అక్కడ వాళ్ళకి ఆ అప్పులకు సంబంధించి నిధులు తీసుకొస్తున్నారు అంటే ఏదైతే అప్పుల్లో ఉందో ఆ అప్పులకు సంబంధించిన వ్యవహారం అంతా కూడా వీలైనంత వరకు కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు కదా. ఇక అమరావతి రాజధాని నిర్మాణం అంటారా, మీకు ప్రత్యేకంగా చెప్పేదే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న 3 రాజధానుల నిర్ణయానికి ఇప్పుడు అమరావతి రాజధాని పునర్నిర్మాణం ఏదైతే వేగవంతంగా జరుగుతుందో దానికి మధ్య వ్యత్యాసం మీరే గమనించండి. సో అందుగురించే ఇక్కడ లోకేష్ గారు ప్రధానంగా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, ఏ సమస్య ఉన్నా ఇమీడియట్గా పరిష్కార మార్గం వైపు దూసుకు వెళ్ళాలి అనే కదా నిర్ణయం తీసుకుంది. ఇక దానిని కూడా తప్పుపడితే చేయడానికి ఏమీ లేదు ఇక. సో వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని కనీసం అభినందించకపోయినా విమర్శించకుండా ఉంటే చాలు. మంచి నిర్ణయాన్ని మంచిగానే పరిగణించాలి. లేదు ఇందులో తప్పులు ఉన్నాయనుకోండి, ఆ తప్పులను ఎత్తి చూపించండి, ఎవరు కాదంటారు. కానీ వీళ్ళు పదే పదే ఏంటి అంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నారేమో, మరి ఆ గైడెన్స్ ఎవరిస్తున్నారో ఏమో తెలియదు. కానీ ఇక్కడ ఏది ప్రస్తావించాలో అది ప్రస్తావించకుండా, అదేమిటి అంటే వీళ్ళు మొదటి నుంచి చేస్తున్న తప్పు, వైసీపీ వాళ్ళు అధికారం చేపట్టగానే కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా సూపర్ సిక్స్ ఏమని, సూపర్ సిక్స్ ఏమని, అదేంటిది తల్లికి వందనం ఏమైంది, మహిళలకు ఆడపడుచుది స్త్రీనిధి అది ఏమైంది, ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం ఏమైంది, ఇవే మాట్లాడుతూ ఉన్నారు. సో డెవలప్మెంట్కి సంబంధించి మాత్రం ఏదైనా ఒక ప్రశ్న అడిగారా? మీరు యువతకి ఉపాధి లభిస్తుందని చెప్పేసి అన్నారు, ఏది అని చెప్పేసి. ఇప్పుడు అంతెందుకు, మెగా డిఎస్సి ఉందండి. మెగా డిఎస్సి అని జగన్మోహన్ రెడ్డి గారు 2018లో అప్పుడు పాదయాత్ర చేస్తా వైజాగ్ జగ్గంపేటలో అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, ఆయన అక్కడ హామీ ఇచ్చారు, మనం రాగానే మెగా డిఎస్సి వేసేస్తామన్నారు. రావటం అయిపోయింది, వెళ్ళిపోవటం అయిపోయింది, మెగా డిఎస్సి మాత్రం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు, రేపు నోటిఫికేషన్, ఇప్పుడు అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అకాడమిక్ ఇయర్ ఎండింగ్ అంటే ఏప్రిల్తో అయిపోతుంది. మరలా కొత్త అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరం ఎట్లా ఉంటుంది, మరలా జూన్ నుంచి ఏప్రిల్ వరకు. కాబట్టి ఈ లోపటే డిఎస్సికి నోటిఫికేషన్ రిలీజ్ చేసేయటం, ఎగ్జామ్ కండక్ట్ చేయడం, రిక్రూట్మెంట్ కూడా జరిగిపోద్ది అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే మంచి పరిణామమే కదా. ఇప్పుడు విద్యార్థులకి కావాల్సింది ఏంటి? ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంటే ముందుగా ఆ యొక్క టీచర్ల భర్తీ. సో ఆ టీచర్లను కనుక భర్తీ చేయగలిగితే అది మంచి పరిణామమే. మెగా డిఎస్సి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఇది మనకి కొంత ఉపశమనం ఇచ్చినట్లేగా. అట్లాగే ఏదైతే ఇప్పుడు ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగిందో అవి తీసుకొచ్చేసి ఏదైనా పెట్టుబడిదారులు వచ్చినప్పుడు యువతకు ఉపాధి వస్తుందిగా. ఇది మొత్తానికి పరిస్థితి. సో లోకేష్ గారు ఇప్పుడు ఏంటి అంటే, ఒకప్పుడు ఆయన్ని వ్యక్తిత్వ హననం చేశారు, మాట్లాడటం సరిగ్గా రాదు, భాష తెలీదు, పలకలేడు, స్టామరింగ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అన్నారు. కానీ ఇక్కడ ప్రజలకు ఏ విధంగా ఉంది అనేది కూడా గమనించాలిగా. అంతెందుకండి, ఆయన ఓటమి చెందిన తర్వాత అహర్నిశలు మంగళగిరి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని అక్కడ సమస్యలు అంటే ఎవరెవరైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో తన సొంత నిధులు కేటాయించారు కదా. మరి దాని ఫలితమే కదా మొన్న 91,000 మెజారిటీ వచ్చింది ఆయనకి. సో ఆ తర్వాత ఆయన తీర్చుకున్న విధానం ఏ విధంగా ఉందండి? ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎంత గొప్పగా ఉందండి. ఎవరినైనా సరే అభినందించాలి. ఒక నెగిటివ్ పొజిషన్ నుంచి ఇవాళ సూపర్ పొజిషన్కి వచ్చారు అని అంటే ఆషామాషిగా గుర్తించరు ప్రజలు. అది ఎలా గుర్తించగలిగారు? ఆయన మాట్లాడే విధానం, మార్చుకున్న తీరు, ఇవన్నీ గమనించిన తర్వాత ఒక నమ్మకం కలిగింది. ఆ నమ్మకం కలిగించగలిగేలాగా చేసింది లోకేష్ గారు కాబట్టే ఆయనకు బ్రహ్మరథం పట్టారు ప్రజలు. ఇవాళ లోకేష్ గారికి రాష్ట్ర వ్యాప్తంగా అంత చరిష్మా పెరిగింది అంటే దానికి గల కారణం ఏంటి? ఆయన తీసుకునే నిర్ణయాలు ఏదైనా సరే కొంచెం ఇమ్మీడియట్గా రియాక్ట్ అవటం కావచ్చు, ఆ సమస్యల పట్ల స్పందన కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోనే ఆ యొక్క గుర్తింపు అనేది ఆ స్థాయికి వచ్చింది. సో ఇక లోకేష్ గారు ఇప్పుడు వైసీపీ వాళ్ళకైతే ఓపెన్గానే 10 కోట్లు రివార్డు ఉంటుంది ఎవరైనా సరే నిరూపిస్తానని చెప్పేసి అయితే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. మరి చూద్దాం వైసీపీ వాళ్ళు ఎవరు దానిని ప్రైజ్ గెలుచుకుంటారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీకి ఓపెన్ ఛాలెంజ్ వేసిన nara lokesh గారు ఏదైతే ఇప్పుడు 10 కోట్ల రివార్డు అని చెప్పేసి అన్నారు చూసారా, ఆ డేటా చోరీకి సంబంధించి, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.